అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మనం అసలు లక్ష్మీదేవి సోదరి అయిన దరిద్ర దేవత గురించి తెలుసుకుందాం. చాలా మంది కష్టాల్లో ఉన్నప్పుడు ఇంట్లో దరిద్ర దేవత తిరుగుతుందని చాలా బాధపడుతుంటారు. అయితే ఈ చిన్న కథ ద్వారా మనం అసలు లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి, దరిద్ర దేవత మన ఇంట్లో నివాసించడానికి గల కారణాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఒక్క చిన్న కథ మీరు అర్థం చేసుకున్నట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. ఒకసారి లక్ష్మీదేవి ఒక వ్యక్తిపై కోపగించుకుని, ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను, ఇక మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది, కాకపోతే నీకో వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నీవు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరి ఉన్న చోట మరొకరి ఉండరు. కాబట్టి దరిద్ర దేవత వచ్చిన వేళ మా ఇంటిలో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇవ్వమని అంటాడు. తదాస్తు అని లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తరువాత ఇంటిలో వంట చేస్తున్న ఆ వ్యక్తి భార్య కూరలో ఉప్పు కారం సమపాలల్లో వేయమని కోడళ్లకు చెప్పి గుడికి పోతుంది. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. ఇంతలో అత్తగారు వచ్చి కోడళ్ళు ఇద్దరు తమ పనిలో పడి ఉప్పు వేశారో లేదో అని తను కొంత వేస్తుంది. మధ్యాహ్నం ఆ వ్యక్తి భోజనం చేసే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి దరిద్ర దేవత ఇంటిలోకి ప్రవేశించిందని తెలుసుకుంటాడు. ఏమీ మాట్లాడకుండా తిని లేస్తాడు. కొంతసేపటికి ఆ వ్యక్తి పెద్ద కొడుకు కూడా భోజన సమయంలో ఉప్పు ఎక్కువ అయిందని గ్రహించి నాన్నగారు తిన్నారా అని భార్యను అడుగుతాడు. తిన్నారు అని చెబుతుంది. దానితో నాన్న ఏమీ అనకుండా తిన్నాడు, నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా తిని లేస్తాడు. ఇలా ఆ ఇంటి వాళ్ళంతా భోజనం చేసి వంట గురించి మాట్లాడుకోకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్ర దేవత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, నేను ఇక్కడ ఉండలేను, వెళ్ళిపోతున్నాను. ఉప్పు కషాయం అయినా వంట తిని కూడా మీ మధ్య ఏ మనస్పర్ధలు రాలేదు, మీరు ప్రేమగా ఐక్యమత్యంగా ఉన్నారు, ఇటువంటి చోట నేను ఉండలేను అని వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత వెళ్ళిపోవడంతో ఆ ఇంట మళ్ళీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. కనుక ఏ ఇంటిలో అయితే ప్రేమ ఆప్యాయతలు మరియు శాంతి కలకలలాడుతూ ఉంటాయో ఆ ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుంది. చూసారు కదండి, ఈ చిన్న కథ మీరు అర్థం చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.